హలో గాయస్ వెల్కమ్ టు హోమ్ థర్డ్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మనం డిస్కస్ చేయబోది టాపిక్ ఫోర్ హ్యావ్ హ్యాస్ ఫస్ట్ క్వశ్చన్ డూ హ్యావ్ స్కూల్ టుడే డూ యూ హ్యావ్ స్కూల్ టుడే ఈరోజు నీకు స్కూల్ ఉందా ఎస్ ఐ హ్యావ్ స్కూల్ టుడే ఎస్ ఐ హ్యావ్ స్కూల్ టుడే అవును నాకు స్కూలు ఉంది సెకండ్ క్వశ్చన్ డూ దే హ్యావ్ ఓన్ హౌస్ డు దే హ్యావ్ ఓన్ హౌస్ వారికి స్వంత ఇల్లు ఉందా నో దే డు నాట్ హ్యావ్ ఓన్ హౌజ్ నో దే డోన్ డు హ్యావ్ ఓన్ హౌస్ లేదు వారికి సొంత ఇల్లు లేదు డస్ షీ హ్యావ్ ఫీవర్ డస్ షీ హ్యావ్ ఫీవర్ ఆమెకు జ్వరం ఉందా ఎస్ షీ హ్యాస్ ఫీవర్ ఎస్ షీ హ్యాస్ ఫీవర్ అవును ఆమెకు జ్వరం ఉంది నాలుగు క్వశ్చన్ హ్యాస్ హీ నాలెడ్జ్ అండ్ సెన్స్ హ్యాస్ షీ నాలెడ్జ్ అండ్ సెన్స్ అతనికి జ్ఞానం బుద్ధి ఉన్నాయా నో హీ హ్యాస్ నో నాలెడ్జ్ అండ్ సెన్స్ నో హీ హ్యాస్ నో నాలెడ్జ్ అండ్ సెన్స్ లేదు అతనికి జ్ఞానం బుద్ధి లేదు ఫిఫ్త్ క్వశ్చన్ డూ వీ హ్యావ్ గుడ్ హెల్త్ డూ వీ హ్యావ్ గుడ్ హెల్త్ మనకు మంచి ఆరోగ్యం ఉందా ఎస్ వీ హ్యావ్ గుడ్ హెల్త్ ఎస్ వీ హ్యావ్ గుడ్ హెల్త్ అవును మనకు చక్కని ఆరోగ్యం ఉంది థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఆల్ ఆల్ నోటిఫికేషన్ గంట సింబాల్ని ప్రెస్ చేయండి